ఎల్ రెండు, Empuraan, Thudaram సినిమాలతో మలయాళ Box Office వద్ద బ్యాక్ టు బ్యాక్ సక్సెస్లు అందుకున్నారు మలయాళ స్టార్ హీరో Mohanlal. ఈ రెండు సినిమాల Success తర్వాత Mohanlal తన Remuneration ను పెంచాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఓ నిర్మాత చెప్పిన మాటల్ని బట్టి ఇది నిజమని తెలుస్తోంది. Mohanlal సినిమాలు బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లు అవడంతో పాటు ఆ సినిమాలు రూ పాయింట్ మూడు ఐదు సున్నా కోట్లకు పైగా కలెక్ట్ చేశాయి. ఇప్పటికీ ఆ సినిమాలు థియేటర్లలో బాగా రన్ అవుతున్నాయి. దీంతో Mohanlal తన మార్కెట్ విలువను గుర్తించారని ఆ నిర్మాత అంటున్నారు. అందుకే తన తర్వాతి సినిమా కోసం Mohanlal Remuneration ను పెంచుతున్నట్టు సమాచారం. అందులో భాగంగానే అతను తన నెక్స్ట్ మూవీ Remuneration గా గల్ఫ్ ఓవర్సీస్ రైట్స్తో పాటు ఇరవై రూపాయలు కోట్ల Remuneration ను డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. Mohanlal రీసెంట్ ట్రాక్ రికార్డు చూస్తే ఆయన ఆ Remuneration ను అడగడంలో న్యాయముంది. అతని రీసెంట్ సినిమాలు మలయాళంలోనే ఎక్కువ వసూలు చేసిన టాప్ ఐదు లిస్ట్లో నిలిచాయి. అయితే Mohanlal మిగిలిన ఇండస్ట్రీల్లోని హీరోల్లాగా ఎక్కువ Remuneration తీసుకోరు. దృశ్యం లాంటి సినిమాలకు ఐదు రూపాయలు నుంచి ఆరు కోట్ల రూపాయలు ఛార్జ్ చేసే ఆయన Empuraan లాంటి భారీ బడ్జెట్ సినిమాలకే ఆయన పదిహేను కోట్ల రూపాయలు వరకు ఛార్జ్ చేస్తారని సదరు నిర్మాత తెలిపారు. ఇప్పుడు Mohanlal ఇరవై కోట్ల రూపాయలు Remuneration తీసుకోవడంపై వస్తున్న వార్తలు నిజమైతే మాత్రం మలయాళ ఇండస్ట్రీలో అత్యధిక Remuneration తీసుకునే నటుడిగా ఆయన నిలవడం ఖాయం.